అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను Sindhu. Kollywood super star Rajinikanth, Tollywood king Nagarjuna, Kannada star Upendra, Bollywood star Aamir Khan ఈ క్రేజీ కాంబోలో రూపుదిద్దుకుంటున్న పాన్ ఇండియా movie కూలీ. ఈ సినిమా అనౌన్స్మెంట్ వీడియోతో ఎక్స్పెక్టేషన్స్ ని పెంచేశారు మేకర్స్. ఈ movie నుంచి ఇటీవల ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేశారు. ఈ సాంగ్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. ఇక టీజర్ ఎప్పుడు వస్తుంది, ట్రైలర్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని సినీ అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే టీజర్ అండ్ ట్రైలర్ విషయంలో ఓ ట్రెండ్ క్రియేట్ చేయనున్నారని టాక్ వినిపిస్తోంది. ఇంతకీ కూలీ క్రియేట్ చేసిన నయా ట్రెండ్ ఏంటి? ఈ క్రేజీ movie లో కనీ విని ఎరుగని విధంగా స్టార్ హీరోలు నటించడంతో తమిళ్, తెలుగులోనే కాదు పాన్ ఇండియా రేంజ్ లో భారీగా అంచనాలు ఏర్పడ్డాయి. తమిళనాడు సినిమా చరిత్రలో ఇప్పటి వరకు రాని విధంగా భారీగా ఓపెనింగ్ రానుందని గట్టి నమ్మకంతో ఉన్నారు. ఈ సినిమా రిలీజ్ చేస్తేనే ఎన్టీఆర్ హృతిక్ కాంబోలో వార్ టూ movie వస్తున్నప్పటికీ రజనీ, నాగ్ కలిసి నటించడంతో కూలీ movie క్రేజ్ ముందు నిలవడం కష్టమని ఫ్యాన్స్ అభిప్రాయం. ఇప్పటి వరకు కోలీవుడ్ కు వెయ్యి కోట్లు కలెక్ట్ చేసిన సినిమా రాలేదు. ఆ కలను కూలీ సినిమా నెరవేరుస్తుందని టాక్ బలంగా వినిపిస్తోంది. ఇదిలా ఉంటే ఈ టీజర్ అండ్ ట్రైలర్ ను రిలీజ్ చేయాలి అనుకోవడం లేదంట. సినిమాను డైరెక్ట్ గా థియేటర్లోనే చూడాలని ఇలా ప్లాన్ చేశారట మేకర్స్. ప్రస్తుతం దీని గురించే లోకేష్ కనకరాజ్ టీం సీరియస్ గా ఆలోచిస్తున్నారట. రజనీ, నాగ్, అమీర్ కాంబో చేతిలో ఉన్నప్పుడు టీజర్ అండ్ ట్రైలర్ ఎందుకు రిలీజ్ చేయాల్సిన అవసరం లేదని నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్ కూడా ఆలోచిస్తుందంట. ప్రస్తుతం ఇది కోలీవుడ్ అండ్ tollywood లో ఆసక్తికరంగా మారింది. ఇప్పటి వరకు ఏ సినిమాకి అయినా టీజర్ అండ్ ట్రైలర్ రిలీజ్ చేస్తారు. ఇప్పుడు కూలీ టీజర్ ట్రైలర్ రిలీజ్ చేయకపోతే నయా ట్రెండ్ క్రియేట్ చేసినట్టే. ఈ movie ప్రీ రిలీజ్ ఈవెంట్లను జూలై నెలాఖరున చెన్నైలో నెహ్రూ స్టేడియంలో భారీగా ప్లాన్ చేస్తున్నారు. ఆ తర్వాత ఆగస్టు ఏడవ తేదీన కూలీ ప్రీ రిలీజ్ ఈవెంట్ను హైదరాబాద్లో ప్లాన్ చేయాలి అనుకుంటున్నారట. ప్రీ రిలీజ్ ఈవెంట్ టైంకి ట్రైలర్పై క్లారిటీ వచ్చేస్తుంది. ఈ సినిమాకి ట్రైలర్ రిలీజ్ చేయలేకపోయినా పర్వాలేదు, మరింత క్రేజ్ పెరుగుతుంది. కానీ ఏ మాత్రం తగ్గొద్దు. ఇందులో crazy heroine Pooja special song చేసింది. ఈ సాంగ్ వేరే లెవెల్లో ఉందని టాక్. ఏది ఏమైనా కూలీ సెన్సేషన్ క్రియేట్ చేయడం ఖాయం. కాకపోతే అది ఏ లెవెల్లో ఉంటుంది అనేది తెలియాల్సి ఉంది.